ఈ అక్క అనుభవిస్తున్న బాధ ఓ పగవాడికి కూడా రావద్దు. భర్త, తాను, తన పిల్లలు నిన్నటి వరకు సంతోషంగా ఉన్న ఈ కుటుంబం ఒక్క రోడ్డు ప్రమాదంతో శోక సముద్రంలో మునిగింది. సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండల్ వెంకటాపురం గ్రామం సైదులు పుట్టిన ఊరు. జీవనోపాధి కోసం ఊరినొదిలి చౌటుపల్లిలో భార్య కూలి పని చేస్తూ, సైదులు సెక్యూరిటీ పని చేస్తూ కుటుంబాన్ని నడుపుతున్నారు. ఊరిలో గంగమ్మ పండుగ ఉందని మే 27న తల్లి తండ్రి కోరిక మేరకు సైదులు తన భార్యా పిల్లలతో ఊరికొచ్చారు. తల్లి తండ్రిని చూసి కంటి నిండా ఆనందంతో హద్దుకున్నాడు సైదులు. కుటుంబమంతా సంతోషంగా పండుగ జరుపుకున్నారు. మే 29 నాడు తిరిగి నివాసానికి వెళ్తానని ఏడుస్తూ, అవ్వా మీరు సంతోషంగా ఉండండి, నైనా ఆరోగ్యం భద్రమని తల్లి తండ్రికి చెప్పాడు. పిల్లలని తీసుకొని నేను బండి మీద పోతా, నువ్వు బస్లా రా అని భార్య రమాదేవికి చెప్పాడు. బయలుదేరారు. సమయం మధ్యాహ్నం 1. బస్ ఎక్కిన కొద్దిసేపటికే రమాదేవికి ఫోన్ వచ్చింది. మీ భర్తకు యాక్సిడెంట్ అయింది, స్పాట్లో చనిపోయాడు. చిన్న పాప కూడా చనిపోయింది. పెద్ద పాప చావు బ్రతుకుల్లో ఉంది. రోడ్డుపై ప్రాణం కొట్టుకుంటుంది.
నా కొడుకు బాగా బతుకుతున్నా అనుకున్నా, ఇంటికాడ పండుకోమని నేను పోతున్నా చెబుతా కొడుకా.
ఓ కొడకా,
వాళ్ళకి పెడితే ఎంత.
పెద్ద దిక్కైన పెనిమిటీక లేడని భార్య స్పృహ తప్పి పడిపోయింది. పెద్ద పాప పేరు సౌమిక, 14 సంవత్సరాలు. ప్రమాదంలో చావు బ్రతుకుల్లో బ్రతికిన ప్రాణం. నిమ్స్ హాస్పిటల్లో చేర్చారు. బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది. 5 సర్జరీలు చేయాలంటున్నారు. స్కల్ డ్యామేజ్ అయింది, లివర్ కూడా డ్యామేజ్ అయింది. ప్రస్తుతం కోమాలో ఉంది. బ్రతకాలంటే 20 లక్షలు ఖర్చు అవుతాయని వైద్యులు చెప్పారు. కూలీ నాలీ చేస్తూ బ్రతికే పేద బ్రతుకులివి. భార్యకి ధైర్యం ఇచ్చే పెనిమిటి కాలమొదిలిపోయిండు. 9 నెలలు మోసి కని పెంచి పెద్ద చేసిన పాప చావు బ్రతుకుల్లో ఉంది. ఈ విషయం చెప్తూ నన్ను సంప్రదించారు. ఇదంతా విన్న తర్వాత కంటతడి పెట్టక తప్పలేదు. మన ఇంటి ఆడబిడ్డకు ఇదే జరిగితే సహాయం చేసేవారుంటే బాగుండు అని అనుకుంటాం. అలానే వారు కోరుకుంటున్నారు. వేదాన్ మీడియా తరపున పాప ప్రాణాల కోసం ఆర్థిక సహాయం నేను చేశాను. మీరు చెయ్యాల్సిన అవసరం ఉంది. సైదులు తండ్రి ఆవేదన చూస్తుంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమైంది. భార్య రమాదేవి ఏడుపు చూశాక ఈ పరిస్థితి ఎవ్వరికీ రావద్దని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా.
పెద్ద పాపనైతే బతికించే ప్రయత్నంలో నేను నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. వీడియో పెట్టి చేస్తాను. నేను నా వంతు ప్రయత్నం నేను చేసే ప్రయత్నం అయితే చేస్తాను.
చేయండి సారు.
టెన్షన్
సారు మీరు పట్టించుకొని చేయండి సారు.
చేస్తా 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 ఖచ్చితంగా.
వాళ్ళు ముసలోళ్ళు సారు.
pawan kalyan అంటే అసలు ఫుల్ ఇష్టం సార్. ఇప్పుడు చూసిన అన్నయ్య అయితే స్టేటస్లు అయ్యే పెట్టుకునేది. ఆయన బర్త్డే అయితే కేకులు కట్ చేయబోయేది. అసలు ఇంత పిచ్చేందో అనుకున్నా, ఆయన అంటే ఏమి ఇష్టం సార్ అసలు.
జనసేన అధినేత pawan kalyan గారి వీర అభిమానిగా చెప్పుకొస్తున్నారు గ్రామం అంతా కూడా. పవన్ అన్న నీ అభిమాని రోజు లేడన్నా, తన బిడ్డ పరిస్థితి చాలా దారుణంగా ఉందన్న, ఒక్కసారి నీ మానవతా దృక్పథాన్ని చాటుకొని ముందుకు రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఓ ఆడబిడ్డకు సమస్య వస్తే ఖచ్చితంగా నువ్వు ముందుకు వచ్చి సహాయం చేస్తావన్న నమ్మకం ఉందన్న. భర్త చనిపోయిండు, చిన్న పాప చనిపోయింది. ఈ రోజు తన పెద్ద పెద్ద బిడ్డ కూడా ప్రాణాలతో కొట్టుమిట్టులాడుతుందన్న నిమ్స్ హాస్పిటల్లో. ఒకే ఇంట్లో ఒక ప్రమాదానికి గురై రెండు ప్రాణాలు ఒకేసారి పోతే ఆ బాధ ఎలా ఉంటుంది? అక్క, నీ భర్త సైదులు చివరిగా నీతో మాట్లాడినటువంటి మాటలు ఏమిటి?
అక్కడ ఒక అతను ఫోన్ చేసిండు సార్ నాకు. మీరు హుజూర్నగర్లో బస్సు దిగుతుండగా ఫోన్ చేసిండు. ఇట్లా సంగతి అమ్మ, మీ ఆయనకి యాక్సిడెంట్ అయింది, ఆ బస్సులో ఉన్న వాళ్ళే నన్ను హాస్పిటల్కి తీసుకొని పోయారు. నన్ను ఏం చెప్పిండు, ఏం చెప్పలేదు సార్. మేము అక్కడ మంచిగా బతుకుదామని అక్కడికి పోయినాం మేము.
చిన్న వయసులోనే భర్తను కోల్పోయిందండి. పెద్ద పాపనన్నా బతికించుకుంటామండి. ఎవరన్నా సహాయం చేయండి. అందరికి మీకు దండం పెడతండి. నా కోడలండి, నా మేనగోడలు. చిన్న పాప చనిపోయిందండి. ఇక్కడ నుంచి వేరే ఊరు వెళ్ళారు సార్.
దగ్గర.
వాళ్ళు పండగ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చారు వెంకట్రాంపురం గ్రామానికి. పండగ చేసుకొని ఒక 3 డేస్ అయినాక అక్కడికి వెళ్ళిర్రు. అక్కడికి వెళ్తుంటే వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడిండు. వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళిద్దరు.
వీళ్ళిద్దరు అమ్మ నాన్న.
అమ్మ నాన్న వెళ్ళొస్తా అన్నాడు. అక్కడ బతున్నామని తల్లిదండ్రికి బాధ చెప్పుకుండంటే ఏడ్చిండంట. ఎన్నెళ్ళయింది ఏడ్చిండంట. పోయొస్తాను కూడా. ఇక్కడికి తీసుకురావాకమ్మ, నా కొడుకు మంచిగా అయిండు, అక్కడనే బతుకురా అన్నాడంట. సంతోషంగా ఈంచిపోయారు. ఫస్ట్ పిల్లల ముగ్గురిని ఎక్కించుకుపోయి ఆ బస్ స్టాప్లో దించిండంట. తర్వాత మా బుజ్జిని మా అత్తగారు కూడా ఈయనే ఊర్రు అప్పుడు.
మీరేమవుతారమ్మా?
నేను ఇలా వదినాను సార్. చిన్నప్పటి నుంచి నేనే చూసుకున్నా సార్ వీళ్ళని. ఆయన మా ఆయన నా బిడ్డలకనే పెంచుకున్నా సార్ నేను. నేనే కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన. ఇంత బాధ వస్తుంది అనుకోలేదు. నేను తట్టుకోలేకపోతున్నా ఈ బాధ. చిన్నప్పుడే తండ్రి చచ్చిపోయిండు ఓకేనే, ఇప్పుడు ఈ బాధ పెట్టిపోయిండు అయ్యా. నన్ను కూడా వదిన పండక్కి రాండి, నేను ఒక బట్టల షాప్లో పని చేసుకుంటా. 10 రోజులు టైఫాయిడ్ జ్వరం వచ్చిందని లీవులు ఇవ్వరమ్మా, నేను రానని చెప్పిన.
తర్వాత మా అత్తమ్మను బస్ ఎక్కించిండంట. వీళ్ళు ఇద్దరు బస్ ఎక్కిర్రు. అక్కడికి వెళ్ళాక ఫస్ట్ ఎలిమెంట్ దీనికే పెట్టుకుండంట. వెళ్తుంటే మరి ఏం జరిగిందో తెలియదు. మిట్ట మధ్యాహ్నం ఒకటైంది. జనాలు ఎవ్వరు లేరు రోడ్ల మీద. అది ఏం జరిగిందో అనేది తెలియదు సార్. డివైడర్కి బండి పోయి తగిలింది. అక్కడికక్కడే ఇద్దరు చనిపోయారు. పాపను అక్కడ తీసుకొచ్చిర్రు, సూర్యాపేట తీసుకొచ్చిర్రు. వదిన నువ్వు ఏం జరిగిందో నాకు తెలియదు, నువ్వు రా అన్నది. మేము వస్తూనే ఉన్నాం. వచ్చారికి ఇద్దరు చచ్చిపోయిర్రు. పెద్ద పాపను సూర్యాపేట తీసుకుపోయిర్రు. ఆడోళ్ళు ఎవరు లేరంట, హైదరాబాద్ పోవాలంటే పోండి అని అన్నారు. బస్ స్టాప్లో తీసుకుపోయారు. మళ్ళీ వద్దు వేరే వాళ్ళు పోయారు కానీ నువ్వు ఇటు రా అంటే ఇటు వచ్చింది సార్.
అయితే మంచిగా ఉండేవాడమ్మా, అందరితో మంచిగా ఉండేటోడా?
మంచిగా ఉండేది సార్, చాలా మంచి మనిషి సార్, మంచిగా ఉండేవాడు.
ఇప్పుడు ఆ పాపకి ఎంత ఎంత ఏం జరిగింది అంటున్నారు? అసలు చికిత్సగా అయిపోవాలంటే ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి అంటున్నారు? వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి?
సార్ పాపకైతే ఇప్పుడు 20 lakhs above అవుతుంది. పాపకి ఏంటంటే హెడ్ ఇంజ్యూరీ అయింది. లోపల బ్రెయిన్కి ఈ ఇరిగిన బొక్క అనేది అటాచ్మెంట్ అవుతుంది, అది అవుతుంది. దాని తర్వాత లివర్ కూడా డ్యామేజ్ అయిపోయింది. లివర్కి ఉండే బ్లడ్ సర్క్యులేషన్ కూడా సైడ్ నుంచి వెళ్ళిపోతున్నది. ఈ బోన్స్ కూడా ఇరిగిపోయినాయి. ఫేస్లో మొత్తం ఒక 5 దుక్కుల మొత్తం బోన్స్ మొత్తం పోయినాయి. ఒక స్కల్ డ్యామేజ్ ఇవన్నీ కూడా అయినాయి.
స్కల్ డ్యామేజ్ అయింది.
మొత్తం ఒక 4 నుంచి 5 ఆపరేషన్ చేయాలి ఇప్పుడు. ఈమె ఇప్పుడు ఆపరేషన్ చేసారు కదా, ఆపరేషన్ ఒక 2 days తర్వాత కోమా నుంచి బయటపడుతుంది.
ప్రస్తుతం కోమాలు ఉంది.
కోమాలో ఉంది. ఈ 2 days ఏమన్నా రికవర్ అయ్యి ఆమె బయటపడితే బయటపడ్డట్టు.
వీళ్ళు ఏం చేసేవాళ్ళు? వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది?
వీళ్ళు ఏం లేదు సార్, కూలి పనే చేసేది. ఒక 6 months నుంచి ఆ సాగర్ ఫ్యాక్టరీలో సెక్యూరిటీ కానీ ఆడికి పంపిరి.
ఎంత జీతం ఎంత?
ఆయనది వచ్చేసి సార్ 12,000. ఇక బుజ్జి చెల్లేమో ఇంటికాడ మన కూలి పని పోయేది.
సోషల్ మీడియా వేదాన్ మీడియాలో నాకు చెప్పడం జరిగింది. ఈ విషయం తెలుసుకోగానే అనుక్షణం మరి హైదరాబాద్ నుండి మరి ఈ గ్రామానికి రావడం జరిగింది. మరి వెంకటాపురం విలేజ్లో మనం ఉన్నాము. ఇక్కడికి రావడానికి, ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పటి వరకు న్యూస్ కవరేజ్ చేయడానికి ప్రతి దగ్గరికి వెళ్ళిన నేను ఈరోజు మీ అందరి కోరుకునేది ఒక్కటే, ఈరోజు ఈ కుటుంబానికి చేదోడు వాదోడుగా మనమందరం కూడా మానవతా దృక్పథంతో మానవత్వాన్ని చాటుకొని తోటి సాటి మనిషి ఇలాంటి సమస్యలో ఉన్నాడంటే మనం అందరం ఏకమై సహాయం చేయాల్సిన బాధ్యత కూడా మనం అందరం తీసుకుంటే ఈరోజు చనిపోయిన తన భర్తను తీసుకురాలేం, చనిపోయిన తన చిన్న బిడ్డను తీసుకురాలేం, కానీ అట్లీస్ట్ చివరికి ప్రాణాలతో కొట్టుకుంటున్నటువంటి తన పెద్ద బిడ్డ సౌమికాని మాత్రము మనము తీసుకొచ్చే ప్రయత్నం చేసే అవకాశం ఉంది ఇక్కడ మనందరికీ కూడా. ఈరోజు నా తరపున, మన వేదాన్ మీడియా తరపున నా వంతు ఆర్థిక సహాయం నేను వాళ్ళకి చేస్తున్నాను.
అమ్మాయి తీసుకోండి అమ్మా. ఇవి నేను మీ పెద్ద బిడ్డ ఆరోగ్యానికి, వైద్యానికి ఏదైతే ఇప్పుడు చికిత్స జరుగుతుంది కదా, దానికోసం నా వంతు సహాయం వేదాన్ మీడియా నుంచి మేము చేస్తున్నాము. ఈ వీడియో లక్షలాది మంది చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఖచ్చితంగా మానవత్వాన్ని చాటుకొని ఒక్క రూపాయితో మొదలుకొని ఎంతైనా పర్లేదు, కింద కనిపిస్తున్నటువంటి అకౌంట్ డీటెయిల్స్ కానీ ఫోన్ నంబర్స్ కానీ అవంతా కూడా వీళ్ళవే. ఇప్పటి వరకు పెట్టిన అంటే ఇప్పటి వరకు ఎక్కడైనా బాధితులు ఉన్నారు, సమస్యలో ఉన్నారు, పేదలు ఉన్నారు, వాళ్ళకు ఏదో సమస్య ఉందంటే అక్కడి వరకు వెళ్ళి నేను వీడియో చిత్రీకరించి మీ అందరి ముందు పెట్టిన ప్రతిసారికి వాళ్ళకు కాల్ చేయడము, వాళ్ళకు సహాయం చేయడం అలాంటివి చేశారు. కానీ ఈ వీడియో వరకు మాత్రం దయచేసి సహాయం చేయండి, ఫోన్లు చేయకండి. ఎందుకంటే ఇక్కడ ఫోన్లు లేపి మాట్లాడే పరిస్థితి ఇక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే వీళ్ళకు ఉన్నటువంటి బాధ చిన్నది కాదు. ఒకేసారి రెండు ప్రాణాలను కోల్పోయిన ఓ కుటుంబం ఈరోజు, ఈ ఓ కుటుంబం కథ ఈరోజు. సో ఈ పరిస్థితి ఉన్నటువంటి కుటుంబానికి మీరు మీకు తోచిన ఒక్క రూపాయితో మొదలుకొని ఎంతైనా సరే ఎంత సహాయం చేసినా ఈరోజు ఒక ప్రాణాన్ని బ్రతికించిన వాళ్ళం అవుతాం, మానవత్వాన్ని చాటుకున్న వాళ్ళని అవుతాం. ఈరోజు ఒక బిడ్డ, ఒక ఇంటి బిడ్డ, ఇంటికే పరిమితమైనటువంటి బిడ్డ బాధ నుండి తొలగించే ప్రయత్నం చేసిన వాళ్ళం అవుతాం. చనిపోయినటువంటి తన భర్తను, చిన్న బిడ్డను తీసుకురాలేకపోవచ్చు, కానీ అక్కడ ప్రాణాలతో కొట్టుమిట్టులాడుతున్నటువంటి సౌమిక తన పెద్ద బిడ్డ, 14 సంవత్సరాల పెద్ద బిడ్డను మనమందరం కూడా ఏకమై సహాయం చేసి తన ప్రాణాలను కాపాడే ప్రయత్నం చేసే అవకాశం ఈరోజు మనందరికీ కూడా ఉంది. ఇలాంటి సంఘటనలు వింటుంటే అసలు దేవుడు ఉన్నాడా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఇంట్లో ఒక పెద్ద దిక్కు తను పని చేస్తేనే తను తన పూట గడవాలి, ఇంటికి పూట గడవాలంటే తను పని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటి ఓ పెద్ద దిక్కుని ఆ దేవుడు తీసుకెళ్ళిపోయిండు. ఎంతో ముద్దుగా, అల్లారి ముద్దుగా పెంచుకున్న ఓ చిన్న బిడ్డను తీసుకెళ్ళిపోయిండు. ఈరోజు పెద్ద కూతురు అన్ను ఉందారా అంటే ఆ పెద్ద కూతురు కూడా అదే ప్రమాదంలో గురయ్యి ఎన్నో చికిత్సలకు ఈరోజు తను బ్లడ్ క్లాట్స్ అంటూ తను కళ్ళు తెరిచి కూడా గుర్తుపట్టలేని పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ తల్లి కూడా ఈ విషయం వినగానే గత 2 రోజుల నుండి ఆసుపత్రిలోనే తను ఉంది. ఈ రోజే మళ్ళీ వీడియో తీద్దాం రండమ్మా, సహాయం చేయడానికి ఈరోజు మీ ముందుకు తీసుకొని వస్తానమ్మా, ప్రజలందరూ కూడా సహాయం చేసే ప్రయత్నం చేయిస్తానమ్మా అంటే ఈరోజు నేను రమాదేవి గారిని ఈరోజు మీ ముందుకు తీసుకొని వచ్చిన. మరి ఇదే గ్రామం సర్పంచ్ ఈరోజు మన ముందున్నారు.
కుర్ర సైదులు అనే అతను మాకు వరుసగా మామ అవుతాడు. అసలు జనాలతో మంచి చలాకీగా అందరితో కలిసిపోయేవాడు. ఒక 4 మంత్స్ నుంచి ఒక కుటుంబం గడవక జీవితం గడువు కోసం ఫ్యాక్టరీలో పనిచేయడానికి వెళ్ళిండు. వెళ్ళిన అతను మొన్న 27వ తారీఖు రోజు మా ఊర్లో గంగమ్మ పండగ నిర్ణయించడం ద్వారా పండగ చేసుకుందామని ఊర్లోకి వచ్చిండు. 3 డేస్ ఉన్నాడు, ఎంజాయ్గా అందరితోటి తిరిగిండు, తిన్నాడు, మంచిగా కుటుంబానికి అందరు ధైర్యం చెప్పుకొని తన పిల్ల పాపలతోటి తిరిగి మళ్ళీ చౌటపల్లి గ్రామానికి బయలుదేరిండు. ఆ భార్యని చిన్నపిల్లని బస్సు ఎక్కించిండు. తన పెద్ద బిడ్డను తమ్ముని కూతుర్ని తీసుకొని వెళ్తున్నాడు.
అతనికి ఏ అలవాటు లేదు, మందు లేదు, ఏది లేదు, అంతా మంచిగా ఉండేవాడు. అవి వెళ్తున్నా గోపాలపురం దగ్గర అసలు ఏమైందో ఎవరికి ఎట్లా జరిగిందో తెలియదు. ఆడ యాక్సిడెంట్ అయిందని చెప్పేసి మాకు గడేపల్లి ఎంపీపీ గారు మాకు ఫోన్ చేసి చెప్పారు. నాకు చెప్పనే మేమంతా షాక్ అయిపోయినాం. అసలు ఈ మనిషి ఇప్పుడు కళ్ళ ముందర 5 నిమిషాల ముందర పోయినాడు, ఎట్లా ఏమైందని చెప్పేసి మేమంతా హుటాహుటిగా అందరం వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయే సమయానికల్లా సైదులను శ్రీనిజ చనిపోయి ఉన్నారు. పెద్ద పాపకి బ్రెయిన్ డ్యామేజ్ అయింది, బాగా లివర్కి డ్యామేజ్ అయిందని చెప్పి సూర్యాపేట పంపించేసినాం. వీళ్ళిద్దరిని తీసుకొని హుజూర్నగర్ ఏరియా హాస్పిటల్కి వెళ్ళినాం. ఆడ చనిపోయినని డాక్టర్ డిసైడ్ చేసి చెప్పేసిండు. ఇక అమ్మాయిని అక్కడి నుంచి మళ్ళీ అక్కడ బాగా ఇక్కడ సరిపోదు, ఇక్కడ రెఫర్ చేయాలి హైదరాబాద్ కంటే, అక్కడి నుంచి కామినేని హాస్పిటల్లో జాయిన్ చేయమని చెప్పేసి అక్కడ జాయిన్ చేసినాక ఆమెకు 5 సర్జరీస్ అవసరం అయితే 20 lakhs వరకు ఖర్చు అయిద్దని చెప్పారు. చెప్పగానే మళ్ళీ మేము ఇక్కడ ఉన్న వాళ్ళంతా సడన్గా వాళ్ళ దగ్గర డబ్బులు లేవని కొంత ఒక 2-3 lakhs వరకు జమ చేసి పంపించేసినాం. పంపించేసినాక అక్కడ కూడా 20 lakhs అయ్యేసరికి వీళ్ళకి పెట్టే స్తోమత లేక మళ్ళీ అక్కడి నుంచి నిమ్స్ హాస్పిటల్కి మార్చినాం. ఈరోజే చిన్న సర్జరీ ఒకటి చేసిర్రు. అది ఇంకా 2 days పడుతుంది ఆమె కాన్షియస్ రావడానికి. అది సక్సెస్ అయిందో కాలేదో కూడా తెలియదు మనకి.
సైదులు, నువ్వు బ్యాటరీ పోతావు కొడుకా, నాకు చెప్తావు కొడుక పోతుందని మేము తట్టుకోలేము కొడుకు.
చేస్తా ప్రయత్నం
చేయండి సారు, మీకు నమస్కారం సారు, మీరు పట్టించుకొని చేయండి సారు.
చేస్తా చేస్తా చేస్తా
వాళ్ళు ముసలోళ్ళు సారు, వాళ్ళు కూడా చేతకాని వాళ్ళు, మా కడుపులు బ్రెయిన్ ఆపరేషన్ అయింది సారు, యాక్సిడెంట్ అయినప్పుడు. అప్పుడు
ధైర్యంగా ఉండండి, పెద్ద పాపకి ఏదైతుందో అది మాత్రం మనస్ఫూర్తి. సరే అమ్మా, సరే అమ్మా, ధైర్యంగా ఉండండి మీరు.
వద్దు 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 వద్దు.
చేస్తా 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 చేస్తానే పెద్ద మనిషి చేస్తా, ఏం కాదు సరేనా?
వాళ్ళని కూడా
ధైర్యంగా, నువ్వు ధైర్యంగా ఉండి ఆమెను ధైర్యంగా ఉంచు.